సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తన డిబేట్ లో జర్నలిస్ట్ కృష్ణంరాజు అమరావతి మహిళపై చేసిన అనుచిత వ్యాఖ్యల కేసులో కొమ్మినేని శ్రీనివాసరావును పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలోని KSR ఇంటికి వెళ్లిన విజయవాడ పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం జూబ్లీహిల్స్ పోలీసులకు సమాచారాన్ని ఇచ్చేందుకు అక్కడికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి విజయవాడకు తరలించారు. కాగా అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కొమ్మినేనిపై గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో ఏపీ పోలీసులు జర్నలిస్టు కొమ్మినేని హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. ఓటీవీ ఛానల్లో చర్చ సందర్భంగా చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ కంబంపాటి శిరీష ఫిర్యాదు చేశారు. కొమ్మినేనితో పాటు జర్నలిస్టు కృష్ణంరాజు, సాక్షి యాజమాన్యం పైన పోలీసులు కేసులు నమోదు చేశారు.